నమస్తే, welcome to N S T V news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పౌల్ట్రీ ఫారం నుంచి వస్తున్న మురుగు వాసనతో వృద్ధులు అనారోగ్యం పాలవుతున్నారని గ్రామస్తులు ఆరోపించారు. మేడ్చల్ జిల్లా మోడు చింతపల్లి మండలం లక్ష్మాపూర్ గ్రామ పరిధిలోని పెద్ద చెరువు వద్ద ఉన్న పౌల్ట్రీ ఫారంను గ్రామ యువకులు ఆదివారం పరిశీలించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ పౌల్ట్రీ నుంచి వస్తున్న మురుగు వాసనతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని గతంలో పౌల్ట్రీ సూపర్వైజర్ దృష్టికి తీసుకువెళ్లినట్లు చెప్పారు. ప్రస్తుతం ఆ మురుగు వాసనతో పలువురు గ్రామస్తులు అస్వస్థకు గురవుతున్నారని పౌల్ట్రీ సూపర్వైజర్ దృష్టికి రెండో మారు తీసుకువెళ్లారు. తిరిగి మళ్లీ మురుగు వాసన వస్తే అధికారుల దృష్టికి తీసుకువెళ్లి చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
పౌల్ట్రీ ఫామ్ స్టార్ట్ చేసేటప్పుడే
మొత్తం బంద్ చేసుకొని పోవాలి,
ఇప్పుడు మేము కంప్లైంట్
ఒప్పందం తీసుకోరు, స్ప్రేలు
లేకపోతే ఇక్కడ దుకాణం
ఇవ్వమంటావా, అధికారులు పోయి కంప్లైంట్ ఇవ్వమంటావా, మేము ఇచ్చేస్తాం, మాకేం పెద్ద
చేపిస్తాం అది ఇది అని.
దుకాణం మొత్తం బంద్ చేసుకొని పోవాలి.
ప్రాబ్లం లేదు.
లేకపోతే తోట ఉంటే మంచిగా ఇది కొలఫర చేసి అగంబట్టి
ఆ? కాదు కాదు, ఇప్పుడు లోపల చేస్తున్నావు.
మీరు లోపల చేసి మరి బయటకి ఎట్లా వస్తున్నాయి మరి?
మేము ఏం చెప్పినాం మీకు? రా స్మెల్ రాకుండా చూసుకోరా అని చెప్పినాం. ఇప్పుడు మీరు ఎన్ని రోజులకి ఎన్ని రోజులకు ఒకసారి కాలబెడుతున్నారు?
లేదు సార్, రోజు పది పూర్తి చేస్తాం సార్.
కాలబెట్టుడే బంద్ చేయరు, కా- పూ- ప- పూర్తి చేసిన
ఆ భరత్ జేసీ తోటే తెచ్చుకున్నాం. అన్ని కోళ్ళు ఏం చచ్చిపోవు సార్. బయలుదేరులు చచ్చిపోయి బయలుదేరులో చచ్చిపోయినంతగా పేరెంట్స్లో చచ్చిపోవు
మరి ఎట్లా ఎందుకు స్మెల్ వస్తుంది? ఇప్పుడు ఇంతకంటే ముందు కూడా పౌల్ట్రీ చేసారు కదా వాళ్ళు, అప్పుడు
అప్పుడు స్మెల్ రాలే.
అసలు స్మెల్లే రాలేవు.
రాని స్మెల్ ఇప్పుడు మీరు తీసుకున్నప్పటి నుంచి ఎందుకు వస్తుంది? అంటే మెయింటెనెన్స్ సరిగ్గా చేస్తలేరు అన్నట్టుగా.
ఇప్పుడు దాదాపు పది పదిహేను ఏళ్ళు కావచ్చు అది ఏబట్టి.
అవు.
మెయింటెనెన్స్ సరిగ్గా చేస్తున్నాం, ఎందుకు రాదు?
ఏమైనా ఏమైనా తయారు చేస్తారు మరి మీరు ఏమన్నా?
ఒకవేళ మీకు మేము అబద్ధం చెప్తున్నాం అంటే ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి మా ఊరికి రండి.
కాదు, ఇప్పుడు లేకపోతే కరెంట్ ఆఫీస్ కాడ కూర్చున్నాం, ఫస్ట్ కరెంట్ బంద్ చేపిస్తాం.
కరెంట్ అన్నా బంద్ చేపిస్తాం మిల్లగా.
ఇప్పుడు మేము మొన్న వచ్చి మొన్న వచ్చి రిక్వెస్ట్ చేసినాం, ఇప్పుడు వచ్చి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
దాని పని అయితే దాని పని కాదు దిగుతాం చూసుకోరు.
మళ్ళీ ఇప్పుడు ఇంకా రెండు మూడు రోజులలో ఇట్లా ఈ ప్రాబ్లం సాల్వ్ కాలేదనుకో ఊర్లో అందరూ వస్తారు, విషయాలు కంప్లైంట్ ఇస్తామని చెప్పి దేని గురించి అయినా కానీ.
బాబు.
ఆ, ఆ, ఆ.
చూడండి ఈగలు.
అన్ని చెట్లు.